హలో అందరికీ, మాకు ఇంటి చుట్టూ చిన్న ప్లేసే ఉంది. ఆ చిన్న ప్లేసులల్లో మేమైతే చిన్న గార్డెన్గా అయితే చేసుకున్నాము. చూడండి, మా ఆయన 6 నెలల కింద అరటి చెట్లు అయితే పెడితే ఆ కాయలు ఎలా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం ఈ అరటికాయలు చూడడము. మా ఆయనకైతే ఎంత సంతోషమో, ఈ అరటి చెట్లను చూసుకుంటూనే ఉంటాడు, నీళ్ళు పోయడము, చిన్న పిల్లల లెక్కనే చూసుకుంటాడు. నేను ఎన్ని అన్నా కూడా మా ఆయన ఇంటి చుట్టే ఈ అరటి చెట్లను చూసుకుంటూనే ఉంటాడు. ఎందుకంటే మేము ఊర్లో ఉన్నప్పుడు మస్తు వ్యవసాయం చేసేది, తనకు పిచ్చి వ్యవసాయం అంటే. ఈ అరటికాయలను చూస్తా అంటే మా దిష్టి మాకే తగిలేటట్టు ఉన్నది. ఇప్పుడు మా ఇంటి ముందు అయితే చిన్న జాగలో మేము సొరకాయ చెట్టు పెట్టుకున్నాము. కింద నుంచి అయితే పైకి అయితే వారింది. ఇక చూడండి ఎన్ని కాయలు పడ్డాయి. మా ఆయన అయితే తెల్లారులైతే ఈ కాయల కాడనే చిన్నగా ఉన్నాయా పెద్దగా ఉన్నాయా కౌంట్ చేసుకుంటాడు. చూడండి ఎన్నన్నా కూడా. ఇగో మా పాప చూపిస్తాంది, డాడీ చిన్న కాయ అని చూపిస్తుంది. అక్కడొకటి ఇక్కడొకటి మంచిగా పెద్ద పెద్ద కాయలు అయితే పడ్డాయి. కానీ మస్తు మంచిగా ఉన్నాయి కూరలు కూడా, మంచి టేస్ట్ ఉన్నది. ఎంతైనా మనం బయట కొనుక్కొచ్చిన దానికి మన ఇంట్లో వండిన కాయకు కూర సూపర్గా అంటే సూపర్గా ఉన్నదండి. ఇప్పుడైతే మేము అరటి చెట్టును సొరకాయ చెట్టు అయితే చూపించిన, దాని తర్వాత గోంగూర చెట్టు అయితే పెట్టినాం. ఇది ఎంత మంచిగా పనిచేస్తుందో మాకైతే కొనకుండా.
మమ్మీ, గోంగూర కాయల వల్ల ఏం యూస్?
కాదుర లడ్డు ఈ పచ్చడి చేసుకోవచ్చు ఈ కాయలతోటి, మంచి టేస్ట్ ఉంటుంది తెలుసా నీకు? మందార చెట్టు మాకు పూజకైతే మంచిగా పనిచేస్తాయి. చిన్న చిన్నగా గులాబీ పూలు చిన్న చిన్నగా పూస్తాయి. ఈ చొర చెట్టు ఏబట్టి ఏది చక్కగా పూస్తలేవు. ఇవి అయితే చామంతులు ఇప్పుడిప్పుడే పూస్తాయి. ఇదండి మా చిన్న ప్లేస్లో చిన్న గార్డెను. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.